పోలింగ్కు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని Telangana సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. పోలింగ్ శాతం బాగానే నమోదైందని అన్నారు. తుది ఓటింగ్ శాతం ఎంత అనేది ఇవాళ వెల్లడిస్తామని వికాస్ రాజ్ వెల్లడించారు. రాష్ట్రంలో వివిధ కారణాలపై 38 కేసులు నమోదు చేశామని స్పష్టం చేశారు. జీపీఎస్ ఉన్న వాహనాల్లో ఈవీఎంలు తరలిస్తామని, కొన్ని చోట్ల ఈ ప్రక్రియ అర్ధరాత్రి 1 గంట వరకు సాగే అవకాశం ఉందన్నారు వికాస్ రాజ్. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఇబ్బందులు కలగలేదని స్పష్టం చేశారు.
చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈవీఎం తీసుకొని ఆ ప్రొఫార్మాలన్నీ తీసుకొని వాళ్ళని they will be allowed to go. So EVM అంతా తీసుకున్న తర్వాత అక్కడే కౌంటింగ్ సెంటర్ ఉంటే, అక్కడే స్ట్రాంగ్ రూమ్ ఉంటే అక్కడే ఉండిపోతుంది ఈవీఎంస్. లేదంటే కౌంటింగ్ సెంటర్ వేరే ఉంది, ఈ రిసెప్షన్ సెంటర్ వేరే ఉంది అంటే అన్ని ఈవీఎంస్ వచ్చిన తర్వాత ఈవీఎంస్తో సహా మిగతా అంతా స్టాచ్యూటరీ మటీరియల్ కూడా వస్తాయి. అవి అన్నీ వచ్చిన తర్వాత once all the polling parties have come and deposited their material, దాని తర్వాత దీన్ని తీసుకువెళ్ళి మళ్ళీ భద్రతతో సెంట్రల్ ఫోర్సెస్ అంతా ఫోర్సెస్తో సహా జీపీఎస్ లోడెడ్ వెహికల్స్లో ఆ స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఈ అన్ని పద్ధతి we are hoping that most of the ప్లేసెస్లో రాత్రి 1 o'clock, 2 o'clock, 3 o'clock వరకు కంప్లీట్ అవుతుంది. కానీ కొన్ని దూరం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటే, లేకపోతే ఎక్కువ కొన్ని ప్లేసెస్లో రాత్రి లాస్ట్ పార్టీ డిలేగా వస్తే అవి అంతా కొన్ని 4 o'clock, 5 o'clock morning కూడా కావచ్చు. So this will be the entire procedure now. దీంతో సహా రేపు morning once that is closed తర్వాత ఆఫ్ కోర్స్ మీకు తెలుసు నెక్స్ట్ డే 12 గంట 11 గంటకి స్క్రూటినీ ఉంటుంది. బేసికలీ అబ్జర్వర్స్ అన్ని చోట్ల ఉన్నారు, జనరల్ అబ్జర్వర్స్. వాళ్ళు ఈ ప్రిజైడింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వచ్చిన డైరీ, రిపోర్టు అన్ని డీటెయిల్స్ చూసుకొని అంతా సక్రమంగా ఉందా లేదా చూసుకొని then they will take a final call that everything has gone well or not, or if any repoll anywhere is required. As of now, we don't have any problem. We don't think that there should be any issue, but of course that will be final call will be there tomorrow. So ఇది ఉంది పరిస్థితి. So with this we come to a close of the polling. We have got very good support and response from all of you. We had a long drawn thing, of course, ఒక 6 months, 5 months kinda we also did our assembly elections and then immediately followed by this. And thanks a lot for
Chevella parliament స్థానంలో ఎంపీగా గెలుపు తనదేనని, మెజార్టీ ఎంత అనేది ప్రజలు నిర్ణయిస్తారని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. చేవెళ్ల గడ్డ రంజిత్ రెడ్డి అడ్డా అని అన్నారు. వికారాబాద్ జిల్లాలో పోలింగ్ ప్రక్రియను ఎంపీ రంజిత్ రెడ్డి పరిశీలించారు. ఈ మేరకు తాండూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఓటింగ్ సరళిని పరిశీలించిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు.
బయలుదేరిన ప్రతి కాన్స్టిట్యున్సీ పరిగి తిరిగిన వికారాబాద్ అయిపోయింది, ఇక్కడ ఇప్పుడు తాండూరు రావడం జరిగింది. ఇంత పెద్ద సంఖ్యలో ఓటర్లు వస్తుండ్రు, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారంటేనే చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఎవరమైనా ఓటు అన్నది మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. అందులో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక ఓటింగ్ పర్సంటేజ్ నమోదైతే చాలా చాలా సంతోషపడే దాంట్లో ఫస్ట్ నేను. ఎందుకంటే యావత్ భారతదేశం హర్షించాలని చెప్పి నేను కూడా కోరిన. దాంతోపాటు ప్రతి ఊర్లలో ప్రతి గ్రామాలలో కూడా రెండు రెండు విధాలు ఉంటుంది. ఎప్పుడైతే ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందో అది ఏంటంటే వాళ్ళ సంతోషం. ప్రజలు అంత ఈజీగా స్వచ్ఛందంగా వస్తుందంటే వాళ్ళ సంతోషం అది. ఎందుకంటే revanthreddy గారు కూడా చాలా క్లియర్ చెప్పారు మన ముఖ్యమంత్రి వర్యులు, నా పనితీరుకి కొలమానం రెఫరెండం అని అనుకోండి అన్నారు. సో ఇచ్చిన గ్యారంటీలు అమలవుతున్నాయి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మేనిఫెస్టో కూడా తప్పకుండా అమలవుతుందన్న బలంగా నమ్మి ప్రజలు వస్తున్నారు. ఎందుకంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రో దాంట్లో అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి పిల్లలకు, మహిళలకు, తర్వాత హిస్సేదార్ న్యాయం చెప్పి అన్ని సామాజిక వర్గాలతో పాటు వ్యవసాయదారులకు, శ్రామికులకు కూడా న్యాయం చేస్తామని చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు, చాలా చాలా సంతోషం. ఇవన్నీ చూస్తే మాత్రం 100% నేను గెలుస్తున్నా. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే బెటర్ అనుకున్నాను, పెరిగింది ఇక్కడ, చాలా చాలా సంతోషం. 100% పెరుగుతున్నా, హస్తం గుర్తు గెలుస్తుంది కాబట్టి మనం మనకు కావాల్సిన నిధులు తెచ్చుకునే అంత సంతోషంగా ఉన్నట్టు.
ఎంత మెజార్టీతో ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు?
నేను ఎప్పుడు మెజారిటీ అపోనెంట్కి డిపాజిట్ రాదు అనే రకం కాదు నేను.
తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. పీసీసీ మాజీ అధ్యక్షుడు విహెచ్ దేశ సంపదను దోచుకుంటున్న నరేంద్ర మోదీపై కాంగ్రెస్ గెలిచే ఎన్నికల్లో ఇవి అని హనుమంతరావు అన్నారు.
ముస్లింలే కాకుండా ఈసారి మాదిగ వాళ్ళు కూడా తప్పనిసరిగా, ఎందుకంటే రిజర్వేషన్ ఎత్తేస్తా అని అన్నాడు కాబట్టి నరేంద్ర మోడీ, ఆయన ఆలోచన బాగలేదు. అదే రాహుల్ గాంధీ గారు వస్తే తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు ఎక్కువ న్యాయం చేస్తా అన్నాడు కనుక వాళ్ళు కూడా మార్పు కనిపిస్తుంది. కేవలం మాదిగోళ్ళు కాంగ్రెస్కు వ్యతిరేకం అనే నినాదం అది బాగలేదు. మాదిగోళ్ళు కూడా కంపల్సరిగా కాంగ్రెస్కే ఓటు వేస్తున్నారు. అందులో రాహుల్ గాంధీ, ప్రియాంక, మల్లికార్జున్ ఖర్గే, revanthreddy అందరూ కూడా తిరగడం వల్ల ఈ యొక్క ఆలోచన వచ్చింది. తప్పనిసరిగా ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకునేది కాంగ్రెస్కే ఓటు వేయాలని తప్పనిసరిగా మేము ఊహించినట్టుకు 14 సీట్లు రావాలని. ఎందుకంటే వన్ సైడ్గా ఇంతకుముందు ముస్లింలు కొంత మార్పు ఉండే, కానీ వాళ్ళు కూడా చెప్పారు మేము ఈసారి ఇండియా కూటమికి ఓటేస్తామన్నారు కనుక తప్పనిసరిగా ఇక్కడ తెలంగాణలో నాగేందర్కు ఓటేయడం కాదు, అది నేను కూడా వేసి వచ్చిన. ఆ ఓటు డైరెక్ట్గా రాహుల్ గాంధీకి పోతుంది కాబట్టి ఇది రాహుల్ గాంధీ వర్సెస్ నరేంద్ర మోడీ ఎన్నికలు కనుక మనం రాహుల్ గాంధీని గెలిపించుకోవాలి, ఆయనను ప్రధానమంత్రి చేయాలనే ప్రజల్లో ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఆయన కన్యాకుమారి నుంచి కశ్మీర్ దానికి దిగిన తర్వాత అట్టడుగుండే ప్రజానీకం 90% ఉన్నారు, వాళ్ళకు నేను న్యాయం చేస్తా, వాళ్ళ రిజర్వేషన్ పెంచుతా, అదేవిధంగా కులగన చేస్తా అని అన్నారు. కానీ ఇప్పటిదాకా నరేంద్ర మోడీ కులగన గురించి మాట్లాడాడు, రిజర్వేషన్లు ఎత్తేయాలి అనేది వారి ఆలోచన. కనుక తప్పనిసరిగా ఈసారి తెలంగాణలో అబ్సల్యూట్ మెజార్టీ సీట్లు.
పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ను టీపీసీసీ క్యాంపియన్ కమిటీ చైర్మన్ మాజీ పార్లమెంటు సభ్యులు మధు యాష్కి గౌడ్ హయత్ నగర్ ఓల్డ్ విలేజ్లోని జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రభుత్వాలు ప్రజాప్రతినిధుల పనితీరును ప్రజలు తమ ఓటు తీర్పుతో నిర్ణయిస్తారని ఆయన పేర్కొన్నారు. పని చేయని ప్రభుత్వాలను, ప్రజాప్రతినిధులను మార్చివేసే శక్తి ఓటుకు ఉందన్నారు.
ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఇచ్చే మార్పుకు ఇచ్చే ఆయుధం ఓటు.
మైక్ లేపు షార్ట్. I news down చేయి కొద్దిగా. I news ఏయ్ కొద్దిగా డౌన్ చేయి.
ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. సామాన్యుడు తోడుకొని ధనవంతుడైనా సరే, ఎంతటి ప్రతిభావంతుడైనా సరే అందరికీ సమానంగా ఇచ్చింది ఓటు హక్కు. ఓటు హక్కు వినియోగంతోనే మన జీవితాలు మారుతాయి. ఓటు హక్కు వినియోగంతోనే ప్రభుత్వాల పనితీరు మారుతుంది. ఓటు హక్కు వినియోగంతోనే పనిచేయని ప్రభుత్వాలు మారుతాయి. అందుకే తెలంగాణ ఓటర్ మహాశయులకి మా ఎల్బీ నగర్ నియోజకవర్గ యావత్ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా మనకున్న ఈ ఆయుధాన్ని శాంతియుతంగా మార్పుకు చేయూతనిచ్చే ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం భారతదేశమని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వెస్ట్ మారేడ్పల్లిలోని కస్తూర్బా గాంధీ గర్ల్స్ కాలేజీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వెస్ట్ మారేడ్పల్లిలోని కస్తూర్బా గాంధీ గర్ల్స్ కాలేజీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కును విజ్ఞతతో ఆలోచించి వేయాలన్నారు. అన్ని విధాలుగా అండగా ఉండే వ్యక్తులనే ఎన్నుకోవాలని సూచించారు.
భారతదేశం అత్యంత ప్రజాస్వామ్య దేశం.
కింద దింపాను.
భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, రెండోది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి విలువలు, ఈ ఓటు హక్కు అనేది ఇండియన్ డెమోక్రసీ ప్రపంచంలో ఎక్కడ ఉండదు జనరల్గా.
షేక్పేట్లో తమ ఓట్లు గల్లంతయ్యాయని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు ఓటర్లు. ఓట్లు గల్లంతైన పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. షేక్పేట్ డివిజన్లో దాదాపు 3000 ఓట్లను డిలీట్ చేశారని మండిపడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లోనే వారంతా ఓటు వేశారని, ఇప్పుడేమో డిలీట్ అయ్యాయని చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా అధికారులు ఓట్లను తొలగించారని, కేవలం ఒక్క వర్గానికి చెందిన వారి ఓట్లను మాత్రమే డిలీట్ చేశారని ఆరోపించారు.
ఉన్నటువంటి షేక్పేట పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కొంతమంది అధికారులు ఒక పథకం ప్రకారము మరి ఒక వర్గం వారి ఓట్లు డిలీట్ చేయడం జరిగింది. చాలా దుర్మార్గంగా అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఓటింగ్లో పాల్గొంటున్నారు. వారందరూ కూడా సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు ఉన్నారు అందులో. మరి అకారణంగా వాళ్ళందరి పేర్లు ఈరోజు తొలగించడం జరిగింది. ఇప్పటికే నేను జిల్లా ఎన్నికల అధికారికి, అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ అధికారికి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి దర్యాప్తు చేస్తాను హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము కేంద్ర ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎవరో ఒక అధికారి ఒక పథకం ప్రకారము మరి కొన్ని వర్గాలతో కుమ్ముక్కై మరి ఇక్కడ మెజార్టీ హిందువుల ఓట్లు తొలగించారు.
ముఖ్యమంత్రి revanthreddy మాటలను కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నమ్మడం లేదని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి ఎప్పుడు మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారని, మాట్లాడితే ప్రధాని మోదీని ఛాలెంజ్ చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీకి దిక్కు లేదని విమర్శించారు. తమ స్థాయిని ఆలోచించి ప్రధానికి సవాల్ విసిరాలని సూచించారు. తమ ఎజెండాలో లేని అంశాలను కూడా తమపై రుద్దే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మేం వారిలో అబద్ధాలు చెప్పి ఓట్లను అడగలేదన్నారు. hyderabad లో కొంత పోలింగ్ శాతం తగ్గిందన్నారు. ఓటింగ్ శాతం తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయని తెలిపారు. ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసేందుకు, ఓటింగ్ సరళిని పరిశీలించేందుకు అక్కడకు వెళ్లారని తెలిపారు. అందుకే hyderabad లో ఓటింగ్ శాతం తగ్గిందన్నారు. తెలంగాణలో సమస్యాత్మక ప్రాంతాల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ పోలింగ్ కేంద్రం నుంచి సీజ్ చేసిన ఈవీఎంలు, వీవీపీఏట్లు గచ్చిబౌలి డిఆర్సీ సెంటర్కు ఎన్నికల సిబ్బంది తరలించారు. అయితే క్యూ లైన్లో నిల్చున్న వారికి ఓటు వేయడానికి ఎన్నికల అధికారులు అవకాశం కల్పించారు. వరంగల్, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల్లో భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లోని పలు మావోయిస్టులు ప్రభావిత ప్రాంతాల్లో పోలింగ్ ముగిసింది. సాయంత్రం 4 గంటలలోపు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న వారికి మాత్రమే అధికారులు ఓటు వేసే అవకాశం కల్పించారు.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ అభ్యర్థి bandisanjay కుమార్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కరీంనగర్లోని మహాశక్తి ఆలయానికి సతీ సమేతంగా విచ్చేసి bandisanjay అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడి నుండి నేరుగా ఇంటికి వెళ్లిన bandisanjay హాంపి పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య భారతి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం bandisanjay తన తల్లి వేలు పట్టుకుని కుటుంబ సమేతంగా జ్యోతినగర్లోని 174వ పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వార్ వన్ సైడే ఉందన్నారు bandisanjay. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు అధికారం, డబ్బు, మనీని ఉపయోగించుకుని ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
వాళ్ళ వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా విపరీతమైన ఎండలతోని ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటారా వినియోగించుకోరా అని చెప్పి ఒక అనుమానాలు ఉండే. కానీ అలా ఒక చల్లటి వాతావరణం ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కరీంనగర్ పార్లమెంట్లో కూడా చల్లని వాతావరణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఏ ఇబ్బందులున్నా, ఎంత కష్టమున్నా కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దేశ భద్రత, దేశ అభివృద్ధి, ధర్మరక్షణ, సమాజ క్షేమం కోసం జరిగేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఈ ఎన్నికల్లో మీరే స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, ఎలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
దేశవ్యాప్తంగా జరిగిన నాలుగో విడత పోలింగ్ కొన్ని రాష్ట్రాల్లో చెదురుముదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి పోలింగ్ శాతం ఆశించిన మేరకు నమోదు కాని పరిస్థితి కనబడింది. పోలింగ్ తీరుతెన్నులపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తున్నారు.
దేశవ్యాప్తంగా నాలుగో విడత 10 రాష్ట్రాల్లో 96 పార్లమెంటు స్థానాల్లో జరిగిన పోలింగు ప్రశాంతంగా ముగిసినట్లే చెప్పాలి. కొన్ని చోట్ల మాత్రం చెదురుమదురు సంఘటనలు నమోదయ్యాయి. మన రాష్ట్రం విషయానికి వస్తే, తెలంగాణ విషయానికి వస్తే పొద్దున మాత్రం ఆశాజనకంగా ఉన్న పోలింగ్ పర్సంటేజ్ ఆ తర్వాత పడిపోవడం జరిగింది, మందకొడిగా సాగడం జరిగింది. ఈసారి కూడా గతంలో కంటే పెద్దగా ఆశించిన మేరకు పోలింగ్ శాతం నమోదయ్యే సూచనలు అయితే కనబడని పరిస్థితి ఏర్పడింది.
ఇటు ఎలక్షన్ కమిషను అటు రాజకీయ పార్టీలు ఎంత ప్రయత్నం చేసినా పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కానీ ఆ ఫలితాలు చూసినట్లయితే ఏమాత్రము మెరుగైన పరిస్థితి లేదు అనిపిస్తుంది. ఓటర్లలో మాత్రం, ఓటర్ నమోదులో మాత్రము ఆశించిన ప్రగతి, పురోగతి అయితే కనిపించడం లేదు. హయ్యెస్ట్గా తెలంగాణలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రమే ఒక హయ్యెస్ట్గా 72 శాతానికి పైగా పైచిలుకు నమోదైతే అత్యల్పంగా hyderabad పార్లమెంట్లో నమోదు కావడం జరిగింది. అయితే ఇది 5 గంటల వరకు జరిగినటువంటి పోలింగ్ వివరాలు. అయితే 6 గంటల వరకు లైన్లో నిల్చొని వేసినటువంటి ఓటర్ల శాతం కూడా తెలియాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది. ఈరోజు అర్ధరాత్రి వరకు ఎలక్షన్ కమిషన్ ఆ యంత్రాంగం అంతా దాన్ని మదింపు చేసి రేపటికి కానీ అందించే పరిస్థితి ఉంది. ఒకవేళ వీలైతే లేట్ నైట్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఫైనల్ శాతం కనీసం ఒక 65% చేరుకునే సూచనలు అయితే కనబడుతున్నాయి. కానీ అక్కడ ముందస్తుగా ఎన్నికల సంఘం ఈసారి 70% పైగా నమోదయ్యేట్లు నమోదవుతుంది అనే స్థాయిలో ప్రచారం చేసింది, ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమాలు చేసింది, పెద్ద ఎత్తున స్పందన వస్తుందని ఆశించారు. కానీ ఇదే సమయంలో ఇక్కడ పార్లమెంట్ సమయంలోనే పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో అటు అసెంబ్లీకి పార్లమెంటు ఎన్నికలకు కూడా పోలింగ్ జరగడము కూడా దీని ఇక్కడ తెలంగాణ పార్లమెంటు ఎన్నికల్లో పెద్ద ఎత్తున పోలింగ్ శాతం నమోదు కాకపోవడానికి ఒక కారణంగా కూడా చర్చ జరుగుతుంది. ఇవన్నిటికీ సస్పెన్స్ తెరపడాలి అంటే ఈ సస్పెన్స్కు తెరపడాలంటే జూన్ 4 వరకు వేచి చూడక తప్పని పరిస్థితి. అదేవిధంగా ఒకసారి పోలింగ్ శాతాన్ని ఒకసారి 2019కి ఇప్పటికి పోల్చి చూసినట్లయితే ఇప్పుడు ఈరోజు 5 గంటల వరకు 61.16% నమోదైన పరిస్థితి. ఇది 65% మాత్రం చేరుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే విధంగా 2000 నియోజకవర్గాల వారీగా చూస్తే గతంలో చేవెళ్లలో 53.15% నమోదైంది 2019లో. అలాగే hyderabad లో 39.17% నమోదైంది ప్రస్తుతము. మల్కాజ్గిరిలో 46.27% నమోదైంది మన గ్రేటర్ hyderabad కు సమీపంలోని ఈ నియోజకవర్గాల్లో. అలాగే hyderabad లో మాత్రం అత్యల్పంగా 39.17% నమోదు కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 2019 సార్వత్రిక ఎన్నికల్లో అయితే మొత్తము 62.77 పోలింగ్ శాతం నమోదైంది. అయితే ఇప్పుడు ఈసారి 61.16% ఉంది నమోదైంది 5 గంటల నాటికి. కాబట్టి ఫైనల్ పోలింగ్ శాతం వచ్చేసరికి మరి ఇది 2019 పోలింగ్ శాతం వరకే ఆగిపోతుందా, లేకపోతే అంతకు మించి 65% కూడా దాటే అవకాశం ఉందా అనేది ఒక ఆసక్తికరంగా చర్చ అయితే చర్చకు దారితీస్తుంది. అలాగే గతంలో 2019లో ఇవే మనకు ముఖ్యంగా చేవెళ్ళ, hyderabad, మల్కాజ్గిరి విషయంలో శాతాన్ని పరిశీలించినట్లయితే మల్కాజ్గిరిలో 49.63% రావడం జరిగింది గతంలో. సికింద్రాబాద్లో 46.05% ఉంది నమోదైంది. hyderabad లో 44.84% నమోదైంది. చేవెళ్లలో 53.2% నమోదైన పరిస్థితి మనకు ఉంది. అయితే ఈసారి మరి ఈ శాతం అధిగమిస్తుందా, ఈ శాతం కంటే ఎక్కువ నమోదవుతుందా అనేది ఫైనల్ పోలింగ్ శాతంలో ఒక స్పష్టత వస్తే తప్ప మనం చెప్పలేని పరిస్థితి. అయితే ఒకవేళ పోలింగ్ పెరిగితే ఎవరికి లాభం, పోలింగ్ తగ్గిన చోట ఎవరికి లాభం అనేది ప్రస్తుతం ఒక చర్చకైతే ప్రధానంగా రాజకీయ వర్గాల చర్చకు దారితీస్తుంది. కానీ ఎవరికి వారు విజయ అవకాశాల మీద ధీమా అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈలోగా మరి ఇక ఈ గెలుపు ఓటములు పోటాపోటీగా జరిగాయి. చాలా చోట్ల త్రికోణ పోటీ జరిగింది చాలా పార్లమెంట్ స్థానాల్లో, కొన్ని చోట్ల ముఖాముఖి పోటీలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ మధ్యనే ప్రధాన పోరు నెలకొందన్న విషయం మాత్రం ఈరోజు జరిగిన పోలింగ్తో స్పష్టమైంది. గతంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల చాలా వరకు నిరుత్సాహాన్ని ఎదుర్కొంది. చివరి వరకు కూడా kcr బీఆర్ఎస్ అధినేత బస్సు యాత్ర చేపట్టిన తర్వాత అయినా పరిస్థితి మెరుగుపడుతుంది అనుకున్నప్పటికీ కూడా శ్రేణుల్లో ఇంకా నిరాశ నెలకొనకపోవడం, అలాగే జాతీయ ఎజెండా పైన ఎన్నికలు ప్రధానంగా ఎన్నికల ప్రచారం జరగడం, అదేవిధంగా బీజేపీ నుంచి ప్రధానమంత్రి వంటి పెద్ద నాయకులు ఇక్కడ పదే పదే వచ్చి ప్రచారాలు చేయడము, అలాగే కాంగ్రెస్ రిజర్వేషన్ల అంశాన్ని ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లడము అనేది చాలా ప్రభావం చూపింది ఓటర్లలో అని చెప్పుకోవచ్చు. ఈ అంశాలు ఎవరి ప్రచార అంశాలు ఏ మేరకు ఫలిస్తాయి, ఏ ఫలితం అంటే ప్రభావాన్ని చూపిస్తాయి అనే విషయంలో మరి జూన్ 4 వస్తే తప్ప ఒక స్పష్టత రాని పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, SitiVision Hyderabad, O2 studio.
Parliament ఎన్నికల పోలింగ్ వేళ రాష్ట్ర రాజధాని hyderabad లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఎంఐఎం ఎంపీ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత ఎదురుపడ్డారు. ఈ ఘటన మీర్పేటలో చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్వల్ప ఉద్రిక్తత వాతావరణాన్ని తలపించింది. ఇరు పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఎటు కదలనీయకుండా కార్యకర్తలు ఇద్దరు అభ్యర్థులు వాహనాలు చుట్టుముట్టారు. విషయం తెలిసిన వెంటనే స్పాట్కు చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. భారీ బందోబస్తు మధ్య ఇద్దరు అభ్యర్థులు వాహనాలను అక్కడి నుంచి పంపించేశారు. మరోవైపు పోలింగ్ వేళ మాధవిలత వ్యవహారం శైలి విమర్శలకు తెరతీసింది.
Riyasat Nagar division polling booth 40, ये यहाँ के कॉर्पोरेटर के पास है। ये बंद कर दिए, लोग अंदर हैं। हम आधे घंटे से रिक्वेस्ट कर रहे हैं, ये लोग पुलिस वाले अब खोलते तब खोलते अब खोलते तब खोलते बोलकर नहीं खोल रहे। मैं कैंडिडेट हूँ, मैं लोगों को देखी, हम लोग फोटो भी निकाले। दीजिए वो दीजिए, ये देखिए, ये देखिए आप लोग अंदर है।
अंदर आदमी है,
ये डोर बंद हुआ तो इसके होल से
फोन यूज कर रहा अंदर,
देखो देखो बंद है। हम लोग ये होल से निकाले और पुलिस बोल रहे हैं यहाँ पे लोग नहीं है। ये है यहाँ का डेमोक्रेसी। मैं फिर से दिखाती, देखिए
మేడం, ఆయనే ఫోటో తీసింది, ఆయన వేరే కామెంట్స్ ఆయననే ఫోటో తీసిండు. అది వాళ్ళకు కూడా పేపర్స్ ఎక్స్చేంజ్ చేసిండు ఆయననే. నేను చూసినాను.
इतना रिगिंग, अभी रिगिंग चल रहा अंदर, हम लोग यहाँ से नहीं उठेंगे।
Hyderabad Tarnaka Saint Ann's high స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు గ్రేటర్ hyderabad నగర డిప్యూటీ mayor శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని దేశ భవిష్యత్తుకు పాటుపడాలని కోరారు. మొదటిసారి ఓటు వేస్తున్న యువత ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని డిప్యూటీ mayor తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ఓటు హక్కును వినియోగించుకున్నారు. 5వ వార్డు పరిధిలోని పోలింగ్ బూత్ నంబర్ 95 గాంధీయన్ స్కూల్లో ఓటు వేశారు. తల్లి గీత, సోదరి నమ్రతతో కలిసి నివేదిత సాయన్న ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటర్లంతా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని నివేదిత సాయన్న కోరారు.
ఓకే.
నవ్వుతేనే మనకి కొంచెం. అన్న నమస్తే అన్న, అన్న మా అమ్మకి ఇస్తున్నా అమ్మ.
తెలంగాణ వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోగా పలువురు రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. hyderabad లోని సినీ ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. హీరోలు నాని, నాగచైతన్య, పలువురు సినీ ప్రముఖులు ఓటు వేశారు. ఇతర ప్రముఖులు ఉదయాన్నే పోలింగ్ కేంద్రాన్ని చేరుకొని ఓటు వేశారు. పోలింగ్ కేంద్రం క్యూలో సినీ ప్రముఖులంతా నిలబడి తన ఓటును వినియోగించుకున్నారు.
ఏ నెట్టకండి బాగానే. చలియే చలియే sir, please thank you. చలియే చలియే.
బాబాయ్ బాబాయ్ ఒక్క నిమిషం.
Telangana సీనియర్ ఐపీఎస్ అధికారి టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సార్వత్రిక ఎన్నికల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొండాపూర్ చిరాగ్ పబ్లిక్ స్కూల్లోని 375వ పోలింగ్ బూత్లో తన కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ఓటు వేశారు.
ప్రజలందరూ కూడా ఎక్కువ శాతంలో వచ్చి ఓటేయాలని చెప్పి కోరుతున్నాను. Vote first, work next. అదేవిధంగా అందరు కూడా వాళ్ళు ఒక బాధ్యతని నిర్వహించి వాళ్ళు ఒక ఓటింగ్ వేసి ఒక దేశభక్తిని వాళ్ళ ఒక దేశభక్తిని చాటుకోండి అని చెప్పి నేను ప్రజలందరూ కూడా కోరుతున్నాను.
అంబర్పేట్ డీడీ కాలనీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు BJP Madhya Pradesh incharge Muralidhar Rao. Amberpet DD కాలనీలో వాటర్ వర్క్స్ కార్యాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జి మురళీధర్ రావు. విజయవంతమైన ప్రజాస్వామ్యాన్ని నేడు ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నాయని తెలిపారు. భాష, కుల, ఆర్థిక వర్గ ఇలా అనేక రకాల విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఎన్నికలు ఒక పండగలా జరుపుకుంటున్నామని తెలిపారు.
పోలింగు జరుగుతున్న సందర్భంగా నేను మన Telangana Secunderabad parliament polling number ఏదైతే సికింద్రాబాద్ పార్లమెంట్లో డీడీ కాలనీ 17వ నంబర్లో ఓటు హక్కు వినియోగించుకున్నాను. వాస్తవంగా ఈ సందర్భంగా నేను ఇది శుభదినంగా భావిస్తున్నాను.